Twenty twenty ఫైవ్లో భారత జట్టు ఎన్నో విజయాలను దక్కించుకున్నది, అలాగే ఎన్నో అపవిజయాలను కూడా మూటగట్టుకున్నది అన్నమాట. అయితే రెండు వేల ఇరవై ఐదు క్రికెట్ అనగానే మనకు కేవలం గెలుపోటములు మాత్రమే కాకుండా కొంతమంది క్రికెట్ను వదిలేసి వెళ్ళిన ప్లేయర్లు కూడా మనకు గుర్తుకొస్తూ ఉంటారు. అందులో ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదులో చాలామంది షాక్ అయింది virat kohli, rohit sharma టెస్ట్ క్రికెట్ను వదిలేయడం. మన ఇండియన్ ఫ్యాన్స్కు సంబంధించినంత వరకు ఇదే అతిపెద్ద బ్రేకింగ్ న్యూస్ రెండు వేల ఇరవై ఐదులో. అయితే rohit sharma, virat kohli టెస్ట్ క్రికెట్ నుండి తప్పకుండా వన్డే క్రికెట్లో కొనసాగుతున్నారు. అదేవిధంగా చాలామంది ప్లేయర్లు పూర్తిగా క్రికెట్కు retirement ప్రకటించారు. అలాగే చాలామంది కొత్త ప్లేయర్లు ఎంట్రీ కూడా ఇచ్చారన్నమాట. అయితే రెండు వేల ఇరవై ఐదులో మాదిరిగానే రెండు వేల ఇరవై ఆరులో కూడా team india లోకి చాలామంది యువకులు వచ్చే అవకాశం ఉన్నది. అలాగే వయసు మీద పడడం కారణంగా లేదా అవకాశాలు రాకపోవడం కారణంగా ఇలా ఏ కారణాలైనా కానివ్వండి, చాలామంది ఆటగాళ్ళు క్రికెట్కు వీడ్కోలు పలికే అవకాశాలు కూడా ఎన్నో ఉన్నాయి. అందుకే రెండు వేల ఇరవై ఆరులో కొత్త ప్లేయర్లు వస్తూ ఉంటే పాత ప్లేయర్లు పోతూ ఉంటారు అన్నమాట. కాబట్టి ఈ నేపథ్యంలోనే రెండు వేల ఇరవై ఆరులో retirement ప్రకటించే అవకాశాలున్న ప్లేయర్లు ఎవరు అనేది కనుక మనం ఒకసారి చూసుకుంటే, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో retirement అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చే ఫస్ట్ పేరు Mohammed shami. కారణం ఏదైనా షమీకి ఇటీవల అవకాశాలు రావడం లేదు team india లో. అతను పూర్తి ఫిట్నెస్ సాధించి దేశవాళీ టోర్నీలలో అద్భుతంగా రాణిస్తూ ఉన్నా కూడా సెలెక్టర్లు ఎందుకో షమీని పక్కన పెడతా ఉన్నారు. అయితే ప్రస్తుతం షమీ వయసు ముప్పై ఏళ్ళు. ఏ రకంగా చూసినా కూడా షమీ ఇంకెన్నో రోజులు ఆటలో కొనసాగే అవకాశం కనిపించడం లేదు. ఒకవేళ ఇప్పుడు అవకాశాలు వచ్చినా కూడా మనోడు ఎక్కువ రోజులు కొనసాగలేడు. సాధారణంగానే ఫాస్ట్ బౌలర్ అంటే వాళ్ళ కెరియర్ స్పాన్ అనేది తక్కువ ఉంటుంది. కాబట్టి షమీకి ఇప్పటికే ముప్పై ఐదేళ్ళు వచ్చినాయి కాబట్టి మనోడు retirement స్టేజ్లో ఉండడని మనం అనుకోవచ్చు. కాబట్టి రెండు వేల ఇరవై ఆరులో Mohammed shami retirement ప్రకటించే అవకాశం ఎక్కువ ఉన్నది. అదేవిధంగా Mohammed shami తర్వాత retirement ప్రకటించే అవకాశం ఎక్కువ ఉన్న మరో ప్లేయర్ ఎవరు అంటే team India veteran star Ajinkya Rahane. Rahane అధికారికంగా ఆటకు వీడ్కోలు పలకకపోయినా కూడా వయసు మీద పడ్డం కారణంగా మనోడిని అఫీషియల్గా టీం నుండి తప్పించేసిర్రు. అసలు ఇక మనోనికి ఛాన్సులు రావు అనేది ఫిక్స్ అయిపోయింది. ప్రస్తుతం రహానే వయసు ముప్పై ఏడేళ్ళు. అదేవిధంగా రహానే ఫస్ట్ నుండి కూడా టెస్ట్ ప్లేయర్ లాగానే మిగిలిపోయిండు. కాకపోతే ప్రస్తుతం భారత జట్టు టెస్టు పరిస్థితి కనుక చూస్తే రహానేకి అవకాశం దక్కడం అసంభవం అని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే రహానే మిడిల్ ఆర్డర్ బ్యాటర్ టెస్ట్లో కాబట్టి ఆ పొజిషన్ కోసం ఇప్పటికే చాలామంది యంగ్ ప్లేయర్లు పోటీ పడుతూ ఉన్నారు. ఈ లెక్కన కనుక మనం చూసుకుంటే ఇక రహానేకు team india లో ఛాన్సులు రావు కాబట్టి మనోడి రెండు వేల ఇరవై ఆరులో retirement కావచ్చు. అదేవిధంగా ఈ ఏడాది retirement ప్రకటించే అవకాశం ఉన్న మరో భారత ప్లేయర్ ఎవరు అంటే yuzvendra chahal. చాహల్ రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్ తర్వాత దాదాపుగా కనుమరుగైపోయిందని చెప్పుకోవచ్చు అనమాట.
అంటే యువ స్పిన్నర్లు బౌలింగ్లోనే కాకుండా బ్యాటింగ్లో కూడా రాణిస్తుండటంతో చాహల్కి అది బాగా మైనస్ అయిపోయింది మనం మాట్లాడుకోవచ్చు. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ వరల్డ్ కప్ స్క్వాడ్లో మనోడు ఉన్నాడు, కానీ మనోనికి ఒక్క మ్యాచ్ కూడా ఆడే ఛాన్స్ లభించలేదు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదులో చాహల్ ఒక్కటంటే ఒక్క మ్యాచ్ కూడా ఆడలేదన్నమాట. అయితే చాహల్ బౌలింగ్ అద్భుతంగా చేస్తాడు, ఇందులో ఎటువంటి వాళ్ళకు డౌట్ లేదు. కాకపోతే మనోడు అస్సలే బ్యాటింగ్ చేయలేడు అన్నమాట. ఈ కారణం చెప్పి మనోని సెలెక్టర్లు పక్కన పెడతా వచ్చిరన్నమాట. కాబట్టి ఇక తనకు ఎలాగైనా team india లో ఛాన్సులు రావని అనుకునే చాహల్ ఈ రెండు వేల ఇరవై ఆరులో retirement ప్రకటించేందుకు చాలా అవకాశాలు ఉన్నాయని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ప్రజెంట్ చాహల్ వయసు ముప్పై ఐదు. ఒకవేళ వయసు పక్కన పెట్టినా కూడా వాషింగ్టన్ సుందర్, కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి లాంటి ప్లేయర్లను మనోడు ఎదుర్కోవాల్సి ఉంటుంది అన్నమాట. ఎందుకంటే వీళ్ళందరితోటి పోటీ పడాలి మనోడు team india లోకి రావాలంటే. కానీ ఇదంతా ఈజీ కాదు. కాబట్టి ఈ ఏడాది చహల్ కెరియర్ కూడా ఎండుకాడు పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా ఈ ఏడాది రిటైర్ అయ్యే అవకాశాలు రవీంద్ర జడేజాకు కూడా బాగానే కనిపిస్తున్నాయి అన్నమాట. ravindra jadeja రెండు వేల ఇరవై నాలుగులో టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన తర్వాత పొట్టి ఫార్మాట్కు వీడ్కోవాలనేది వలికేసిండు. ప్రజెంట్ వన్ డే టెస్టులలో మాత్రమే కొనసాగుతున్నాడు. ప్రస్తుతం అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ కనుక చూస్తే జడేజా యొక్క పొజిషన్కి ఎటువంటి ఢోకా లేనప్పటికీ వయసు పైబడ్డం అనేది మనకు ఒక పెద్ద సమస్య అని మనం చెప్పుకోవచ్చు. ravindra jadeja ఫిట్టెస్ట్ ప్లేయరు అయినా కూడా ఫామ్ అనేది మనోని కొంచెం కిందికి లాగుతుందని మనం మాట్లాడుకోవచ్చు అనమాట. ఇప్పటికే ravindra jadeja వారసుడిగా అక్షర్ పటేల్ team india లో ఉన్నాడు. అదేవిధంగా రీసెంట్గానే రవీంద్ర జడేజాను వన్డే ఫార్మాట్ నుండి తప్పించేసిరన్నమాట. మనోడు ఫుల్ ఫిట్గా ఉన్నా కూడా ఆస్ట్రేలియా టూర్కు మనోడిని సెలెక్ట్ చేయలేదు. అంటే రెండు వేల ఇరవై ఏడు వన్డే వరల్డ్ కప్ ప్లాన్లో మనోడు లేడు. ఈ విషయం ఇప్పటికే ravindra jadeja కూడా అర్థమైపోయి ఉంటుందని నేను అనుకుంటా ఉన్నా. అందుకే రెండు వేల ఇరవై ఆరులో జడేజా కూడా క్రికెట్ను వదిలేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అయితే ప్రతి సంవత్సరం కూడా ఈ ప్లేయర్ retirement ప్రకటిస్తారు అని చాలామంది ఫ్యాన్స్ అప్పటికే ఫిక్స్ అయి ఉంటారు. కానీ ఎవ్వరు ఊహించని విధంగా అవుట్ ఆఫ్ the box అన్నట్టు ఒక మంచి ప్లేయర్ సడన్గా retirement ప్రకటించేస్తాడన్నమాట. అయితే అటువంటి ప్లేయర్ రెండు వేల ఇరవై ఆరులో ఎవరు కాబోతున్నారు అంటే నా వరకు Suryakumar yadhav ఈ రెండు వేల ఇరవై ఆరులో retirement ప్రకటిస్తాడని నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే Suryakumar Yadav present T twenty format captain ఉన్నాడు. మనోన్ అండర్లోనే టీ ట్వంటీ వరల్డ్ కప్ ఆడబోతున్నది team india. ఒకవేళ ఇందులో గెలిస్తే మనోనికి ఎటువంటి సమస్య లేదు. కానీ టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఓడిపోతే మాత్రం సూర్యకుమార్ యాదవ్కు చాలా సమస్యలు అనేటివి వస్తాయి. అందులోనూ ముఖ్యంగా మనోడు ఇప్పుడు అస్సలకే ఫామ్లో లేడు. ఆ ఫామ్ కారణంగానే ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్లో కూడా మనోడు ఉండకూడదు, కానీ కెప్టెన్ అనే ఒకే ఒక్క కారణంతో మనోడు ఈ టోర్నీ ఆడుతున్నాడు అన్నమాట. కాబట్టి తన కెప్టెన్సీలో ఈ వరల్డ్ కప్ కనుక గెలిపించకపోతే వ్యక్తిగతంగా విఫలమవుతుండడం అనేది మనకు ఒక పెద్ద సమస్య అవుతుంది. ఈ ఫామ్ అనేది సూర్యకుమార్ యాదవ్ను ప్రమాదంలో పడేస్తుందని నేను అనుకుంటా ఉన్నా. దానికి తోడు టీ ట్వంటీ ఫార్మాట్ అనేసరికి పోటీ చాలా విపరీతంగా ఉంటుంది. ఎందుకంటే ఐపీఎల్లో చాలామంది యువ ప్లేయర్లు అద్భుతంగా ఆడతారు కాబట్టి సూర్యకుమార్ యాదవ్కు team india లో తన పొజిషన్ కాపాడుకోవడం అనేది కష్టమవుతుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్ కనుక మన team india గెలవలేకపోతే Suryakumar yadhav స్వయంగా తన పొజిషన్ వదిలేస్తూ ఇంటర్నేషనల్ క్రికెట్కు retirement ప్రకటించే అవకాశాలు ఉన్నాయని నేను అనుకుంటా ఉన్నా. అయితే రెండు వేల ఇరవై ఆరులో retirement ప్రకటిస్తారు అని నేను చెప్పిన ఐదుగురు ప్లేయర్ల పైన మీ ఒపీనియన్ ఏంటిది? వాళ్ళు నిజంగా retirement ప్రకటిస్తారని మీరు అనుకుంటున్నారా, లేదనుకుంటున్నారా? ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏందనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.